ఎమ్మెల్యే హత్యకు భారీ స్కెచ్, హత్యకు కోట్లల్లో డీల్, రౌడీ షీటర్లు మాట్లాడుతున్న వీడియో హల్చల్. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు ఓ గదిలో కొంతమంది రౌడీ షీటర్లు మద్యం సేవిస్తూ మాట్లాడుకున్న వీడియో హల్చల్ చేస్తోంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపితే డబ్బులే డబ్బులొస్తాయని ఆ వీడియోలో కొంతమంది రౌడీ షీటర్లు మాట్లాడుకుంటున్నారు. అయితే వీరంతా రౌడీ షీటర్ శ్రీకాంత్ కు అత్యంత సన్నిహితులు. రౌడీ షీటర్ జగదీష్ తో పాటు సుమారు ఆరు మంది హత్య ప్రణాళికకు చర్చించారు. అదేవిధంగా వీరు రూరల్ ఎమ్మెల్యేకు కూడా బాగా తెలిసిన వారే కావటం విశేషం. ఓవైపు లేడీ డాన్ అరుణ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంతో నెల్లూరు అట్టడికిపోతుంటే ప్రస్తుతం కోటంరెడ్డి హత్య ప్రణాళిక భయాందోళన కలిగిస్తోంది.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
ఆ, రేపు ఉదయం చూసుకోండి.
రూరల్ ఎమ్మెల్యే లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే, చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
ఏ నువ్వు ఆపరా.
ఏ డబ్బు దా,
రేపు ఉదయం చూసుకోండి. నీ ఫోనే కదా.
వీడియో తీసినావు.
మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా బావా, రే బావా, రే నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు,
దో.
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.
ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం. ఏమన్నా?